Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే కోర్టులో అనామిక బండారాన్ని బట్టబయలు చేస్తుంది కావ్య. కేవలం కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది డబ్బు కోసమేనని, తన మీద ప్రేమ లేదని తనకు తానే కావ్యతో చెప్తున్న వీడియో అయితే జడ్జి గారి ముందు పెట్టేస్తుంది కావ్య అయితే. ఇక జడ్జి గారు అనామిక గురించి అన్ని విషయాలు క్లియర్గా తెలుసుకుంటారు. అలాగే అప్పు మీద, కళ్యాణ్ మీద, ఇద్దరి మీద అక్రమ సంబంధాన్ని అంటగట్టిన విషయం కూడా కావాలని ఇక గ్రడ్జు మీదే చేసిందని అర్థమవుతుంది. దానికి సంబంధించిన వీడియో కూడా అప్పుతో వచ్చిన బంటి అయితే ఇక అనామిక అలాగే అప్పు ఇద్దరు కూడా బయట మాట్లాడుతున్నప్పుడు అనామిక అప్పుకి నువ్వు కళ్యాణ్ ఇద్దరు కూడా హోటల్లో దొరికేలాగా చేసింది నేనే, గడియ పెట్టించింది నేనే, మీడియాని తెచ్చింది నేనే, నువ్వు కళ్యాణ్ ఇద్దరు కూడా ఫ్రెండ్షిప్ చేస్తున్నారని నాకు తెలుసు, కావాలని కావాలని నా భర్తతో నువ్వు తిరుగుతున్నావని ప్రూవ్ చేద్దామని ఆ పని చేశాను అని చెప్పి తనకు తానే తన గోతుని తను తవ్వుకుంటున్నట్టుగా మాట్లాడటం వల్ల బంటి రికార్డ్ చేసిన ఇక వీడియోను కూడా కోర్టులో అందరి ముందు చూపించేసరికి అనామికకి ఇక ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఏం చెయ్యాలరా భగవంతుడా అనే సిచ్యువేషన్ అయితే ఎదురవుతుంది. ఇక జడ్జి గారైతే ఫైనల్గా తీర్పునైతే చెప్తారు. అప్పు విషయంలో కావాలని ఈ అనామిక ఇంత పాపానికి ఒడిగట్టి టీవీల్లో పేపర్లలో అందరి ముందు అప్పు క్యారెక్టర్ని చాలా చెడ్డగా చెప్పింది కాబట్టి దానికి సంబంధించి ఇక శిక్ష అయితే వన్ మంత్ అయితే జైల్లో ఉండాలి అని చెప్పి దానికి సంబంధించింది సపరేట్గా వేస్తారు. ఇక తరువాత ఇక కళ్యాణ్ అనామికల పెళ్లి విషయం గురించి ఇక కళ్యాణ్ని ఒకటే మాట సూటిగా అడుగుతారు. నీ భార్యతో నువ్వు కలిసి ఉంటున్నావా, విడిపోవాలనుకుంటున్నావా అని చెప్పనగానే జడ్జి గారు ఇంత జరిగినాక ఇలాంటి అమ్మాయితో ఏ మనిషి అయినా కాపురం చేయాలనుకుంటాడా? ఇక ఒకవేళ కాపురం చేసినా ఇంతటి క్రూరత్వమైన ఆడది నన్ను బ్రతకనిస్తుందా? ఇప్పటికే పెళ్లి చేసుకున్న నాలుగు నెలల నుంచి నన్ను ఎంత ఘోరంగా అవమానిస్తూ ఉందంటే ఇప్పటికీ మీకు అందరికీ అర్థమైపోయి ఉండొచ్చు. ఆ టార్చర్ నేను తట్టుకోలేను, కాబట్టి అనామిక నుంచి నాకు విడాకులు కావాలి అని చెప్పి సూటిగా కోరడం జరుగుతుంది. ఇక వెంటనే జడ్జి గారైతే ఇక ఏమీ మాట్లాడకుండా ఒకే ఒక్క సంతకం పెట్టి మీ ఇద్దరికీ కూడా విడాకులు ఖచ్చితంగా మంజూరవుతాయి. కాకపోతే కొన్ని రోజులు వెయిట్ చేయాలి. మ్యూచువల్ డ్రైవర్స్కి అయితే అప్లైగా నేను ఇక వాళ్ళకి అందేలాగా నేను ఇక్కడ పిటిషన్ అయితే రెడీ చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ మూడు నెలల లోపల మీ ఇద్దరూ బాగా ఆలోచించుకొని ఇక ఫైనల్గా ఒక డెసిషన్ తీసుకోండి అని చెప్పి ఇక జడ్జి గారైతే ఇక అందరి ముందు అనామిక బండారాన్ని బట్టబయలు చేసి కళ్యాణ్కి అనామికకి డైవర్స్ అప్లై చేసుకోవడానికి అలో చేస్తారు. ఇక అంతే, ఇక మనసులో ఉన్న భారం అంతా తీరిపోతుంది కళ్యాణ్కి. ఇక అప్పు అలాగే ఇక కావ్య అందరూ కూడా చాలా సంతోషపడతారు. ధాన్యలక్ష్మి వెంటనే ఏడిచే మొహం కాస్త నవ్వుతూ ఆనందంతో బాబు కళ్యాణ్ అని చెప్పి కళ్యాణ్ని దగ్గరకు వచ్చి ఇక హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? అంతా మామూలుగానే అయిందిగా, ఎప్పుడైనా కావ్య వదిన ఏదైనా సాధించగలదు అని చెప్పనగానే, అవునరా కళ్యాణ్ నిజమే, కావ్య చాలా గొప్పది, తన గురించి నేను చాలా ఘోరంగా ఆలోచించాను. నిజానికి ఇదిగో ఈ రాక్షసి వల్ల నేను మొత్తం మారిపోయాను. నాకు కావాలని నా మనసులో చెడు బీజాన్ని నాటింది ఆ అనామిక అని చెప్పి ఇక వెంటనే ఇక కళ్ళు తుడుచుకొని ఆనందంతో ఇక ప్రకాశం అలాగే ఇక ధాన్యలక్ష్మి అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఈ లోపల అనామిక మాత్రం అనామిక తల్లిదండ్రులు ముగ్గురు కూడా అనాథ పక్షుల్లాగా అక్కడ నుంచుని ఉంటారు. ఇక వెంటనే కూడా అటువైపుగా వస్తూ ఉండగా ఇక మహిళా మండలి అధ్యక్షురాలు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అనామిక చాలా మోసగత్తని, ఇక కావాలని దుగ్గిరాల కుటుంబం మీద బురద చల్లడానికే ఇంతగా ప్లాన్ వేసిందని తెలుసుకుంటారు. కాబట్టి ఇక అక్కడున్న వాళ్ళు అనామికని నిలదీయటం మొదలు పెడతారు. మీరు అసలు మీ ప్రాపర్గా ఎక్కడుండేవాళ్ళు? అసలు మీరు ఆడ మనుషులేనా? తల్లి తండ్రి అయ్యుండి ఇంత ఘోరంగా ఈ రకంగా పెంచుతారా? అచ్చోసిన ఆంబోతులాగా ఊరి మీదకి వదిలేసే బదులు మంచిగా అప్పులు చేయకుండా ఫ్యామిలీని గడుపుకోలేరా? మీ అప్పుల కోసం నీ కూతుర్ని దుగ్గిరాల ఇంటికి కోడల్ని చేశావు. చేసిన దానివి సక్రమంగా ఉండనిచ్చావా? రోజుకొక లక్షలు కోట్లు రమ్మని తెమ్మని హింస పెట్టుంటావు. అందుకే నీ కూతురు ఇంతగా దిగజారిపోయి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసే వరకు వచ్చింది అని చెప్పి ఇక మహిళా మండలి అధ్యక్షురాలు గట్టిగానే నిలదీస్తుంది. ఇక వెంటనే అనామిక, మీకు తెలియట్లేదు అసలు అసలు అనగానే ఏంటి తెలియట్లేదు? నిజానికి నాకు ఆ రోజు టీవీలో కూర్చున్నప్పుడే నీ గురించి అనుమానం వచ్చింది, అందుకే నేను అంతగా అడిగాను. కానీ నువ్వు కావాలని చాలా ఉత్తమరాల్లాగా మాట్లాడావు. నీ గురించి అందరికీ అర్థమైంది. తప్పు చేయకుండా వాళ్ళు శిక్ష అనుభవించేలాగా చేద్దామనుకున్నావు, కానీ నీకే ఆ దేవుడు శిక్ష విధించాడు అని చెప్పి ఇక మహిళా మండలి వాళ్ళు అనామికకి దుమ్మెత్తి పోస్తారు. ఇక వెంటనే కెమెరా వాళ్ళని అలాగే అక్కడ టీవీ వాళ్ళని పిలిచి ఏ తప్పు చేయని కళ్యాణ్ని అలాగే రాజుని అలాగే కావ్యని అందరినీ కూడా మైకులు పెట్టి ఏవేవో క్వశ్చన్లు వేశారు. ఇప్పుడు ఈ అనామికని ఏమి మాట్లాడరా అనగానే, అయ్యో మేడం, ఈమె ఇచ్చిన షాక్కి మేము ఇంకా అలానే షాక్లోనే ఉండిపోయాం. నిజానికి ఈ అనామిక ఇంత కుట్ర చేసిందని మేము ఊహించలేకపోయాం. అసలు ఇలాంటి ఆడవాళ్ళు ఉన్నంత వరకు ఇక ఖచ్చితంగా న్యాయం అన్యాయం అనేది ఇక న్యాయస్థానం కూడా చూసుకోలేదు. అంత ఘోరంగా అబద్ధాలు ఆడతారు. అసలు ఏం పుట్టుక నీది? కనీసం భర్తని అర్థం చేసుకోలేదు, అలా అని చెప్పి భర్తతో కాపురం చేయలేదు. కేవలం డబ్బు కోసమే కళ్యాణ్ అనే వ్యక్తి జీవితంతో ఆడుకుంటావా? ఈ ఫో ఈ అమ్మాయి మొహాన్ని బాగా క్లోజప్లో తీయండి. రేపటి రోజు మరొక ఫ్యామిలీని కూడా ఈ రకంగానే కింద వరకు తీసుకొచ్చినా తీసుకొస్తుంది. ఇలాంటి వ్యక్తులు ఇక్కడ ఉండకూడదు, నిజానికి పోలీస్ స్టేషన్లోనే ఉండాలి అని చెప్పి ఇక ఘోరంగా అనామికకైతే బడిత పూజ కార్యక్రమం అయితే జరుగుతుంది కోడిగుడ్లు టమాటాలతో. ఎవరినైతే ఇక కొట్టిపిచ్చిందో వాళ్ళు ఇక ముగ్గురు కూడా, వాళ్ళ ముగ్గురితో సహా వీళ్ళ ముగ్గురికి కూడా ఎంతో కొంత కోడిగుడ్లు టమాటాలు దేవుడు పడేలాగా చేస్తాడు. ఇక వెంటనే కూడా అనామిక వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇక కనకం దగ్గరికి వస్తుంది. కనకం అలాగే ఇక అక్కడ ధాన్యలక్ష్మి అందరూ కూడా ఇక కార్ పార్కింగ్ దగ్గర కారు ఎక్కబోతుంటే ఎవరు లేరని చూసుకొని అనామిక అలాగే ఇక అనామిక తల్లిదండ్రులు ముగ్గురు వస్తారు. వచ్చి ఏంటి అలగ్గానే ఇల్లు అలగ్గానే సంబరం అనుకుంటున్నారా? ఖచ్చితంగా నా కూతురు విషయంలో నువ్వు చేసింది హండ్రెడ్ పర్సెంట్ రాంగే. నా కూతురు నిన్ను సిన్సియర్గా ప్రేమించింది, కానీ నువ్వు ఇదిగో ఈ అప్పుతో అక్రమ సంబంధం పెట్టుకొని నా కూతుర్ని మమ్మల్ని రోడ్డు మీద నుంచో బట్టి చేస్తారా అని చెప్పి ఇక అనామిక తల్లి రెచ్చిపోతూ ఉంటే ఇక దానిలక్ష్మికి బాగా కోపం వచ్చి చెంప చెల్లుమని వాయిస్తుంది శైలజకి. ఏంటి మాట్లాడుతున్నావు? నా కొడుకు నీ కూతురు జీవితాన్ని నాశనం చేశాడా? రోడ్డు మీదకి తీసుకొచ్చాడా? అసలు నోట్లోంచి ఏ రకంగా మాట్లాడుతున్నావు? ఇంత జరిగినా నీకు ఇంకా బుద్ధి రాలేదా? నా కూతురు నా కొడుకు ఇప్పుడు వరకు నోరు ఎత్తకుండా కాముగా ఎందుకున్నాడో తెలుసా? కేవలం నువ్వు ఆడదానివని. కానీ నీకు ఆ గౌరవ మర్యాదలు ఇవ్వాల్సిన అవసరం లేదని ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వు అప్పులు చేసి నీ కూతుర్ని మా ఇంటి మీదకి వదిలేస్తే ఆ అప్పులన్నీ తీర్చే బాధ్యత మీ అమ్మాయికి అప్పచెప్పావు. నా కొడుకు సుఖం గురించి ఆలోచించలేదు నువ్వు. అలాంటి మీ ఫ్యామిలీతో బియ్యం అందుకొని చాలా తప్పు చేశాం. త్వరలో మీకు నీ కూతురికి డైవర్స్ వస్తాయి, రెడీగా ఉండండి అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది.
ఇక వెంటనే అనామిక అంటుంది, ఏంటి ఇప్పుడు వరకు చూస్తున్నానని తెగ మాట్లాడుతున్నారు, తప్పు జరిగింది ఒప్పుకుంటాను, ఇప్పటికైనా మించిపోలేదు, సవ్యంగా నన్ను తీసుకొని ఇంటికి వెళ్ళండి అని చెప్పి దబాయిస్తుంది అనామిక. ఏంటి మాట్లాడుతున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నావు, చాలా ఎక్కువ మాట్లాడావు అనామిక, నువ్వు అసలు నా భార్యవే కాదు, ఇక నుంచి నీకు నాకు సంబంధమే ఉండదు, నువ్వేంటి ఇంటికి తీసుకురమ్మంటున్నావు, అది దేవాలయం, నీలాంటి దెయ్యాలు ఉండేది కాదు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. అవునవును, నువ్వు ఏ రకంగా సుఖంగా ఉంటావో నేను చూస్తాను, నీకు డైవర్స్ ఇవ్వను, కోర్టు చుట్టూరే తిప్పుతూనే ఉంటాను, ఒకవేళ నేను డైవర్స్ ఇవ్వాలి అనుకున్నా నీ ఆస్తులు మొత్తం కూడా నాకు ఇవ్వమని నేను వేరొక పిటిషన్ వేస్తాను, అప్పుడు మీ ఆస్తులన్నీ కూడా నాకు అప్పచెప్పి అప్పుడు అప్పుడు డైవర్స్ తీసుకోండి అని చెప్పి అనగానే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు ఇక దానిలక్ష్మి. ఇక వెంటనే కనకం వచ్చి, ఒక్కసారి మీరు తప్పుకోండి దానిలక్ష్మి గారు, ఇంకా దీనిలాంటి దానికి నీతులు చెప్పకూడదు, ఇలాంటి దానికి దెయ్యం పట్టిన దాన్ని కర్రతోనే బుద్ధి చెప్పాలన్నట్టు ఇది దెయ్యం లాంటి మనిషి, దీనికి కర్రతో కూడా కాదు నాలాంటి దాంతోనే దీనికి సమాధానం చెప్పాలి. ఏంటే కోస్తున్నావు, ఆస్తులన్నీ నీ పేరు మీద రాస్తే నువ్వు విడాకులు ఇస్తావా, బోడీ నువ్విచ్చేదేంటే, జడ్జి గారే చెప్పారు ఈ అమ్మాయితో కలిసి కాపురం చేయలేరని ఏ వ్యక్తి అని అందరికీ పెద్ద స్క్రీన్ మీద నీ సినిమా వేసి చూపించారు, అయినా నీకు సిగ్గు రాలేదా, ఏంటే కోస్తున్నావు, కళ్యాణు ప్రశాంతంగా ఉండనివ్వవా, ఏ రకంగా ఉండనివ్వవు నువ్వు, నువ్వు ఉంటేనే కళ్యాణ్కి కళ్యాణ్ బాబుకి ప్రశాంతత లేకుండా ఉంటుంది, అందుకే నీతో విడాకులు తీసుకొని చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతాడు. ముఖ్యంగా నా కూతురు విషయంలో ఎంత ఘోరం చేసావే నువ్వు, అసలు నువ్వు వాడ పుట్టుకు పుట్టావా, నిన్ను నెల రోజులు కాదే ఇక జీవితాంతం జైల్లోనే మగ్గిపోయేలాగా చేస్తాను అని చెప్పి ఇక కనకమైతే లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది అనామికకి. ఇక అక్కడి నుంచి అందరూ కూడా ఎవరి కాళ్ళు ఏమి అనకుండా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన మరుక్షణం ఇక ఆనందంతో ఇక దుగ్గిరాల కుటుంబం అయితే చాలా గొప్పగా పార్టీ చేసుకున్నంత సంతోషంతో ఉంటారు. ఇక కావ్య అలాగే ఇక రాజ్ ఇక కళ్యాణ్ అందరూ కూడా ఇక ఇంటికి వెళ్ళగానే చాలా సంతోషంగా అందరూ రిసీవ్ చేసుకుంటారు. కళ్యాణ్, నువ్వు ఏ తప్పు చేయలేదు, అలాగే ఈ అనామిక నీ వైపు నుంచి చాలా ఘోరంగా నిన్ను అవమానించి నిన్ను బురద చల్లే కార్యక్రమం చేసిందని అందరికీ అర్థమైపోయింది. ఇక నువ్వు హాయిగా సంతోషంగా నీ కవిత్వాల మీదే ఫోకస్ పెట్టుకొని నీకు నచ్చింది చెయ్యి నాన్న అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటుంది.
అపర్ణ కూడా చాలా మెచ్చుకుంటుంది. ఇంతకీ నా కోడలు ఎక్కడా అని చెప్పి అనగానే ఇక కావ్య వస్తూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక సారీ ఇక అపర్ణ పరుగు పరుగున వెళ్ళి ఇక కావ్యని గట్టిగా హక్ చేసుకొని నుదురు మీద ముద్దు పెట్టుకుంటుంది. అందరూ ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే నా కోడలు కాదు నువ్వు, నిజానికి నువ్వు దేవతవి, నీకు కోపమే రాదా? అసలు నీ జీవితం గురించి ఎప్పుడూ ఆలోచనే ఉండదా? ఎప్పుడూ ఎదురువారి గురించి ఆలోచిస్తావా? ఇంత తెలివితేటలు, ఇంత మనస్ఫూ ఇంత సహన స్ఫూర్తి, ఇంత ఇన్ని రకాలుగా ఉన్న నిన్ను ఇన్ని రోజులు ఎందుకు దూరం పెట్టానా అని చాలా బాధపడుతున్నానమ్మా కావ్య అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న ఇందిరాదేవి అపర్ణ, ఏంటి అపర్ణ అంత ఎమోషనల్ అయిపోతున్నావు అనగానే, అవును అత్తయ్య గారు, నిజానికి కావ్య గురించి నేను చాలా తక్కువ అంచనా వేశాను. ఏదో పేదింటి కుటుంబం నుండి వచ్చింది, కావాలని ఈ ఇంటి కుటుంబానికి డబ్బు కోసమే ముసుగేసుకొని కూర్చుందని అపోహలో బ్రతికేశాను. కానీ ఈ అమ్మాయి వల్లే ఈరోజు ఈ కుటుంబం మర్యాదలన్నీ కూడా దక్కుతున్నాయి. ఆ రోజు ఇక మీ అబ్బాయి గారు చేసిన విషయంలో న్యాయం ఎంత నిజం ఎంత అన్న విషయంలో తను ఎంతగానో కృషి చేసి ఈ ఈ అపర్ణ ప్రాణాల్ని కాపాడింది. ఈరోజు ఈ కుటుంబాన్ని ఒక ఘోరంగా అవమానించి పేపర్లోనూ టీవీల్లోనూ చాలా ఘోరంగా చెప్పేదానికి దిగజారిపోయింది అనామిక. అలాంటి అనామిక నిజ స్వరూపాన్ని కోర్టులో అందరి ముందు చాలా తెలివిగా బయటపెట్టి ఇక అందరి నోర్లు మొయ్యించి మన కుటుంబం గురించి గొప్పగా చెప్పేలాగా చేసింది కావ్య. ఇంకా ఏం కావాలి అత్తయ్య, నాకు ఏం కావాలి చెప్పండి అని చెప్పి కావ్యనైతే చాలా బాగా దగ్గరకు తీసుకొని చాలా ఆనందపడుతుంది అపర్ణ. ఇక వెంటనే ఇందిరాదేవి అలాగే ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా అంటారు, అక్క నిజానికి కావ్య విషయంలో మొట్టమొదటగా నేను కావ్య ఈ ఇంటికి చాలా గౌరవ మర్యాదలు తెచ్చే అమ్మాయి అని నా మనస్ఫూర్తిగా నేను ఒప్పుకొని తనతో నేను చాలా మంచిగా ఉండేదాన్ని. కానీ అంతా నన్ను మార్చేసింది ఆ రాక్షసి. ఆ రాక్షసి మూలంగా కావ్యని దూరం పెట్టాల్సి వచ్చింది. అమ్మ కావ్య, నన్ను మనస్ఫూర్తిగా క్షమించు. నువ్వు చిన్నపిల్లవి, కానీ నీ దగ్గర నేను పెద్దదాన్నైనా నాకు బుద్ధి లేకుండా ప్రవర్తించాను, నన్ను క్షమించు అనగానే, అయ్యో చిన్నత్తయ్య ఏంటా మాటలు, మీరేం తప్పు చేశారు? మీ స్థానంలో ఉంటే ఎవరైనా అలాగే చేస్తారు. అయినా ఇప్పుడు అన్ని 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 విషయాలు సమసిపోయాయి కదా అని చెప్పి చాలా సింపుల్గా ఇక తీసుకుంటుంది కావ్య అయితే. ఇక మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం కళ్యాణ్ ఇంటికి వచ్చేసరికి చాలా ఆనందాలతో తేలి మునిగిపోతూ ఉంటారు. అపర్ణ మోహన్లో కూడా చాలా కొత్త కాంతినైతే చూస్తాడు రాజ్. ఇక వెంటనే కావ్య తన పని తను చేసుకోవడానికి ఇక పైకి వెళ్ళిపోతుంది. ఇక హాల్లో అందరూ కూడా ఇక టీలు ఇచ్చేసి వెళ్ళిపోయేసరికి అందరూ కావ్య చేతి టీ తాగుతూ, కావ్య ఈ ఇంటికి నిజానికి కోడలుగా అడుగుపెట్టినప్పటి నుంచి ప్రతి విషయంలోనూ చాలా తెలివిగా ప్రవర్తిస్తుంది, ఈ ఇంటి గౌరవ కుటుంబాలని కాపాడుతుంది అని చెప్పి అందరూ చాలా గొప్పగా పొగుడుతూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న రుద్రానికైతే అది మింగుడు పడదు. ఇక తల్లి కొడుకులు ఇద్దరు కూడా రూములోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి షిట్ అని చెప్పి గోడకి కొట్టుకుంటూ, ఏంట్రా రాహుల్, నేను చెప్పింది నేను చేసింది ఎప్పుడు జరగదేంటి, ఎంతసేపు వీళ్ళకి ఫేవర్గానే చేస్తుంది ఆ కావ్య, అందుకే అదంటే నాకు కోపం, అదంటూ ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఇంట్లో వాళ్ళ మీద ఈగ కూడా పోనివ్వకుండా వాళ్ళకి ఇది కాపలాగా ఆయుధంలాగా తయారైపోతుంది. నిజానికి ఆ అనామిక కోర్టులో కళ్యాణ్ని ఇరికించింది కదా, ఎంతైనా కోర్టు చుట్టూరు దుగ్గిరాల కుటుంబం తిరుగుతూ ఇక ఏ రకంగా బాధపడుతూ ఉంటారనుకుంటే ఆ బాధలన్నీ సమసిపోయేలా చేసింది అని చెప్పి ఇక చాలా బాధపడిపోతూ ఉంటుంది రుద్రాణి. ఇంతలో ఒక్క నిమిషం మమ్మీ అని చెప్పి ఇక రాహుల్ పక్కకి వచ్చి మాట్లాడతాడు. ఇక వెంటనే, సార్ మీరు అనుకున్నట్టుగానే మీరు ఇమ్మన్న మొత్తం గోల్డ్ బిస్కెట్స్ అన్నీ కూడా ఇక రేపు నైట్కైతే మనకి చేరిపోతాయి, ఇక మీ వంతు వాటా మీరు వచ్చి తీసుకోవచ్చు అని చెప్పి అనగానే వెంటనే ఇక రాహుల్ అయితే సంతోషంతో ఓకే ఓకే ఖచ్చితంగా ఖచ్చితంగా అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఏమైందిరా, ఎవరితో మాట్లాడుతున్నావు అనగానే, అయ్యో మమ్మీ ఏదో కొన్ని విషయాలు మనకి డిసప్పాయింట్ చేస్తాయి, కానీ మనం అనుకున్న విషయం మాత్రం కరెక్ట్గానే రీచ్ అయిపోయింది. నిజానికి ఆ గోల్డ్ బిస్కెట్లన్నీ కూడా ఎవ్వరూ ఎక్కడా పట్టుపడకుండా డైరెక్ట్గా గోడంలోకి వచ్చేసాయంట. మనకంటూ ఎన్ని మనం రప్పించామో దానికి సంబంధించిన బిస్కెట్స్ అన్నీ తెచ్చుకోమని కాల్ చేశారు అనగానే ఇక ఒక్కసారిగా అనామిక సారీ ఇక రుద్రాణి మొహం అయితే వెలిగిపోతుంది. నిజమారా రాహుల్ అనగానే, అవును మమ్మీ, కానీ ఇక్కడ కానీ ఈ బిస్కెట్లు దొంగ ఈ గోల్డ్ బిస్కెట్స్ సంగతి ఇంట్లో ఎవరికైనా తెలిసిపోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఒక వారం రోజుల పాటు ఆఫీస్ వైపు ఎవ్వరూ ఉండకూడదు. ముఖ్యంగా రాజ్ రాజ్ అస్సలు రాకూడదు. అప్పుడు కానీ నిన్ను చేయాల్సింది చేయగలుగుతాను అనగానే, అవును నిజమే, ఇప్పుడు వాడు ఆఫీస్కి వస్తాడ్రా, ఎందుకంటే అన్ని ప్రాబ్లంలు సమసిపోయాయి. అలాంటప్పుడు వాడు దర్జాగా ఎండీగా వాడు ఆఫీస్కి రావటం మొదలు పెడతాడు. ఇప్పుడు ఏం చేసి ఆపాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో హాల్లో అందరూ కూర్చొని టీలు తాగుతూ ఉంటే ఇందిరాదేవి వచ్చి, మొన్న కావ్యకి అలాగే రాజ్కి ఇద్దరికి కూడా చక్కగా శోభనం ఏర్పాట్లు చేశాం, కానీ అదంతా కళ్యాణ్ గొడవల వల్ల అది అంతా వెనక్కి వెళ్ళిపోయింది. ఇద్దరు పిల్లలకి మంచి చేయాలని చూస్తున్న ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. ఇప్పటికైనా వాళ్ళిద్దరి మధ్యన మంచిగా శుభకార్యం ఏర్పాటు చేయాలి అపర్ణ అని చెప్పి అనగానే, ఒక్కసారిగా అపర్ణ వెంటనే అత్తయ్య గారు ఎందుకో వాళ్ళిద్దరికీ ఇక్కడ కంటే కూడా హనీమూన్ పంపిస్తే బాగుంటుందని నా అభిప్రాయం అనగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఇక వెంటనే నేను మీతో ఈ మాట చెప్తున్నానని తప్పుగా అనుకోకండి. ఎంతసేపు పాతకాలం పద్ధతులు కాకుండా చక్కగా ఇద్దరు కూడా హనీమూన్ వెళ్ళి ఎంజాయ్ చేసుకుని వస్తారు. ఒకరి మనసులో ఉన్న ప్రేమ ఒకరు తెలుపుకుంటారు. వాళ్ళిద్దరూ ఇక్కడ కనుక ఉంటే ఇక ఈరోజు కళ్యాణ్ జీవితం, రేపు ధాన్యలక్ష్మి జీవితం, అలాగే ఇక ప్రతి ఒక్కరి జీవితం నా కోళ్ళకే కావాలి. ఇక దాన్ని సాధించడానికి ఎంతటి దూరాన్నైనా వెళ్తుంది. ఇక నా కొడుకు సంగతి అంటావా, న్యాయానికే ఇక నా ఓటు అన్నట్టు న్యాయం వైపు నుంచోడానికి పెళ్ళాన్ని పక్కన పెట్టేస్తాడు. కాబట్టి ఇది నేను చెప్తున్నాను అనకుండా మీ ద్వారా వాళ్ళిద్దరినీ హనీమూన్ పంపించండి అత్తయ్య అనగానే, అదేంటి అపర్ణ, కోడల్ని నీ కోడలు నీ కొడుకు నువ్వు పంపించాలి, నాకెందుకు అప్పు చెప్తున్నావు అనగానే, అది అదేమీ లేదు అత్తయ్య గారు, వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలని మీరు అనుకుంటున్నారు కాబట్టి సలహాని ఇచ్చా ఇచ్చాను అత్తయ్య గారు. నేనైతే వాళ్ళని నేనైతే చెప్పను. మీ ముద్దుల మనవరాలకి మీ ముద్దుల మనవడికి మీరే చెప్పండి. మీ చెయ్యి కూడా చాలా చలవైన చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి అపర్ణ వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మనసులో నవ్వుకుంటుంది. పక్కనే ఉన్న దానిలక్ష్మితో, చూసావా దానిలక్ష్మి, మీ అక్క అపర్ణకి లోపల ఉన్న ఇక మనోభావాలు దెబ్బతినేస్తాయి ఇద్దరి కొడుకు కోడల్ని కూర్చోబెట్టి మాట్లాడాలంటే. అందుకే ఇక లోపల కొండంత ప్రేమ ఉన్నా పైకి మాత్రం ఏమి చెప్పకుండా వెళ్ళిపోయింది. సరేలే వాడెక్కడా అని చెప్పి అనగానే ఇక రాజ్ అలాగే నవ్వుకుంటూ అటువైపుగా వస్తాడు. చాలా హుషారుగా విజిల్ వేసుకుంటూ వస్తూ ఉన్న రాజుని గమనించి, ఒరేయ్ మనవడా ఏంట్రా అంత హుషారుగా ఉన్నావు అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్య పిలుస్తారు. నానమ్మ ఈరోజు నాకు చాలా ఖుషిగా ఉంది అని చెప్పి ఆనందంగా అంటాడు. ఇలా ఉంటావా, ఇకనైనా భార్యతో సక్రమంగా కాపురం చేస్తావా అనగానే, అదేంటి నానమ్మ అంత మాట అనేసావు అనగానే, ఒరేయ్ నేను ఇప్పుడు నీకు నానమ్మను కాదు, నీతోని ఫ్రెండ్ని, ఒక ఫ్రెండ్గా చెప్తున్నాను, మర్యాదగా నా మనవరాలతో హాయిగా హనీమూన్ వెళ్ళేసిరా అనగానే ఒక్కసారిగా రాజ్ అలానే చూస్తూ ఉండిపోతాడు. ఏంటి అలా చూస్తున్నావు, ఆఫీస్ పనుల గురించి ఆలోచిస్తున్నావా? ఖచ్చితంగా ఇక్కడ నువ్వు లేకుండా చాలా వరకు అన్ని పనులు జరుపుకుండా జరిపించడానికి అందరూ ఉన్నారు ముఖ్యంగా అనగానే ఇక రుద్రాణి వస్తుంది. ఏంటి ఏంటమ్మా ఆఫీస్ గురించేనా? ఆఫీస్ గురించి నువ్వు బాధపడదు రాజ్, ఖచ్చితంగా ఇక రాహుల్ కళ్యాణ్ వీళ్ళు చూసుకుంటారులే, నువ్వు నీ భార్య సంతోషంగా హనీమూన్ వెళ్ళరండి. ఎంతైనా ఈ ఇంటికి ఎంతో గౌరవం తెచ్చినా కావ్య ఎంతసేపు ఇక్కడే సతమతం అయిపోతూ ఉండాలా? తన వైపు గురించి కూడా ఆలోచించి రాజ్, వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేసి రండి అని చెప్పి ఇక రాజుని చాలా మంచిగా మాట్లాడుతుంది రుద్రాణి. అది సరే అత్త, కానీ ఇంతకీ కళావతి రావాలి కదా అనగానే, కళావతి ఎందుకు రాదు, ఖచ్చితంగా వస్తుంది, వెళ్ళి నీ మనసులో ఉన్న మాట చెప్పు, ఎందుకు రాదు అని చెప్పి అనగానే, సరే అయితే నానమ్మ అని చెప్పి ధైర్యం చేసుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటే అంతరాత్మ, ఒరే ఈరోజు మాత్రం ఖచ్చితంగా మన భార్యని మాత్రం నువ్వు మనసులో ఉన్న మాట చెప్పలేదంటే నేను నిన్ను ఏం చేస్తానో చూడు, ఖచ్చితంగా కళావతి నువ్వు నాకు నచ్చావు, మన ఇద్దరం హనీమూన్ వెళ్తున్నాము, బాగా అన్నీ కూడా సర్ది పెట్టు అని చెప్పి సూటిగా సుత్తి లేకుండా నాలుగు ముక్కలు చెప్పేసి అనగానే, అరే పోరా, నేను నేను ఏ రకంగా చెప్తానో నువ్వే చూడు, ఆశ్చర్యపోయి నువ్వు నా అంతరాత్మమైన గింగరాలు తిరిగి బొమ్మరాలు పడాల్సిందే అని చెప్పి ఇక నవ్వుకుంటూ నవ్వుకుంటూ లోపలికి వస్తాడు రాజు అయితే. ఇక కావ్య బట్టలన్నీ మడతలు పెట్టుకుంటూ ఇక చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రాజు వెనక నుంచి వచ్చి కళావతి అని చెప్పి ఒక్కసారిగా ఎత్తుకొని గిరా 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 తిప్పుతూ I love you Kalavathi అని చెప్పి అంటాడు. అంతే, ఒక్కసారిగా కావ్య స్టన్ అయిపోయి అలానే చూస్తూ ఉంటుంది. కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని రాజ్ ఇక అలానే చాలాసేపు ఇద్దరు చూసుకుంటారు. ఇక కావ్య అయితే ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి చాలా సైలెంట్గా అయిపోతుంది. ఏం మాట్లాడడం ఏంటి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాను, నువ్వు నన్ను ప్రేమించట్లేదా అని చెప్పి రాజ్ అడగగానే, అదేంటండి నేను ఎప్పుడు కూడా మీ దాన్నే, మీ తర్వాతే నాకు ఎవరైనా ఈ లోకంలో ప్రేమించడం అంటూ ఉంటే మీ తర్వాతేనండి అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇద్దరు హక్ చేసుకుంటారు. ఇక వెంటనే కళావతి, మనిద్దరం కూడా మంచిగా ఇక టూర్ ప్లాన్ చేశాను, మనిద్దరం ఎంజాయ్ చేసుకుంటూ వన్ వీక్ వరకు ఇక మనస్ఫూర్తిగా హ్యాపీగా మన మనసులో ఉన్న భావాలని ఒకరికొకరు చెప్పుకొని ఇద్దరం కూడా ఒక్కటవ్వాలి. అందుకే ఇక మనిద్దరం హనీమూన్ వెళ్ళాలని ఇంట్లో అందరూ కూడా అంటున్నారు. నేను అన్ని విషయాలు హనీమూన్కి సంబంధించినవన్నీ కూడా సిద్ధం చేస్తాను అని చెప్పి రాజు అయితే చాలా ప్రేమగా కావ్య కళ్ళల్లో చూసి చెప్తూ ఉంటాడు. కావ్య వెంటనే కూడా సరేనండి, కానీ ఒక్క షరతు అని చెప్పి అంటుంది. ఏంటది అనగానే, అంటే హనీమూన్కి వస్తున్నాను కదా, పరుపు తెచ్చుకోవాలా లేదంటే మామూలుగా వచ్చేయమంటారా అని చెప్పి అంటుంది. ఏంటి కళావతి పరుపు ఏంటి, అక్కడ బెడ్డే ఉంటుంది కదా అనగానే, అంటే ఏమో తెలీదు, నన్ను విడిగా పడుకోమంటారేమో అక్కడికి వచ్చి అనగానే, ఏ కళావతి నువ్వు నన్ను కావాలనే ఏడిపిస్తున్నావు కదూ, జరిగినవన్నీ విషయాల్లో నీకు అన్ని విషయాలు నా నోటితో చెప్పి నీకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. కాబట్టి ఇప్పుడు నన్ను ఏమీ అడగద్దు, మంచిగా మనిద్దరం హ్యాపీగా జర్నీలో మాట్లాడుకుందాం, సరేనా అని చెప్పి రాజ్ చాలా సంతోషంతో ఇక అపర్ణ అలాగే సుభాష్ దగ్గరికి వెళ్ళి ఇక ఇద్దరికీ కూడా చెప్పడం జరుగుతుంది. అపర్ణ మనసులో వెంటనే కూడా ఇద్దరు పిల్ల పాపలతో చక్కగా ఇక శుభ శుభ విషయంతో ఒక గుడ్ న్యూస్తో బయటకు రావాలి అని చెప్పి మనసులో అనుకొని, ఏంటి ఎక్కడికి తీసుకెళ్తున్నావు నీ పెళ్ళాన్ని, నీ పెళ్ళంతో సంతోషంగా ఉండు, అక్కడికి వెళ్ళి కూడా ఏదో గొడవలు పడిపోయి ఎవరెవరి గురించో మీ ఇద్దరు ఇక చెయ్యాల్సిన అవసరం లేదు, కుటుంబంలో గొడవలన్నీ ఒక కొలిక్కి వచ్చేసాయి, మీ ఇద్దరు కూడా ఇక ఎంజాయ్ చేసి రేపో మాపో ఒక మనవడాన్నో మనవడినో ఇవ్వాలి అని చెప్పి ఇక కటువుగా అంటూనే ఉన్న నిజాలన్నీ బయట పెట్టేస్తుంది అపర్ణ. ఏది ఆవిడగారు రాలేదు అనగానే, అది అత్తయ్య గారు జ్యూస్ అనగానే, ఏంటి పొద్దున్న పొద్దున్నే ఏదో నువ్వేదో హోటల్లో బేరర్లాగా జ్యూస్ నేను తీసుకోగలుగుతాను, ముందు రేపు హనీమూన్కి బట్టలన్నీ సర్దుకో, పాత చింతపండు చీరలన్నీ కాకుండా స్వప్నని అడిగి నువ్వు స్వప్న వెళ్ళి ఇక షాపింగ్ చేసుకొని మోడర్న్ డ్రెస్సులు కొనుక్కో, ఎంతైనా ఇప్పుడే వేసుకోగలుగుతావు అన్నీ కూడా, రేపొద్దున్న ప్రెగ్నెంట్ అయితే అవన్నీ వేసుకోవడం కుదరదు కదా, నా కొడుకు నువ్వు దర్జాగా ఇక వెళ్ళి సంతోషంగా రండి, గుడ్ న్యూస్తో రండి అని చెప్పి ఇక చక్కగా ఆశీర్వదిస్తుంది. సుభాష్ లోపల మనసులో నవ్వుకుంటాడు. అపర్ణ పూర్తిగా మారిపోయింది, నా కోడలు గురించి చాలా గొప్పగా ఆలోచిస్తుంది, నాకు అంతే చాలు అని చెప్పి సంతోషపడతాడు. ఇక రాహుల్ రుద్రాని కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఎందుకంటే కావ్యరాజు ఇద్దరు హనీమూన్కి వెళ్ళిపోతారు, ఖచ్చితంగా వన్ వీక్ వరకు రారు. ఈ లోపల ఇక ఆఫీస్లో దొరికినంత దోసుకోవచ్చని ఇక వాళ్ళ సంతోషం అంతా కూడా వాళ్ళు ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే కావ్యరాజ్ ఇద్దరు కూడా ఇక ఫ్లైట్కి ఇక హనీమూన్కి బయలుదేరి వెళ్ళిపోతారు. హనీమూన్లో ఇక కళ్యాణ్ అలాగే సారీ ఇక రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా ఒక రూమ్ తీసుకొని ఇక అక్కడ చాలా బాగుంటుంది ఆ క్లైమేట్ అంతా కూడా. అన్ని విషయాలు పెళ్ళైనప్పటి నుంచి రాజ్ అలాగే కావ్య ఏవైతే మిస్ అయ్యారో అన్నీ కూడా ఇక ఒకటి తర్వాత ఒకటి అన్నీ కూడా గుర్తు పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక రాజ్ అయితే ఈరోజు నైట్ నీకు చాలా గొప్ప సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను కాలా కావ్య అని చెప్పి చెప్తాడు. ఇక కావ్య అయితే ఆ సర్ప్రైజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. వాటర్ ఫాల్స్కి తీసుకొని వెళ్తాడు ఇక రాజు అయితే. అక్కడ చాలా అందమైన ప్లేస్లో కావ్య చుట్టూరు పువ్వులు పెట్టి మొత్తానికి కావ్యని ఒక ఏంజల్ లాగా రెడీ చేసి పెట్టి ఉంటారు. అది అది ఇక కావ్యకి సర్ప్రైజ్ అన్నమాట. ఇక తన చేతిలో ఉన్న గోల్డెన్ రింగ్ని తీసుకొని వెళ్ళి కావ్య వేలికి పెట్టి కావ్యకి ప్రపోజ్ చేస్తాడు. ఇక వెంటనే చుట్టూ కూడా ఇక ఆహ్లాదకరమైన ప్లేసు, అలాగే రాజ్ కళ్ళ నిండా కూడా ప్రేమ కనిపిస్తాయి కావ్యకి. నన్ను క్షమించు కావ్య కళావతి, నేను నిన్ను చాలా బాధ పెట్టాను. నిజానికి నువ్వు నీ స్థానంలో ఇంకొకరుంటే నన్ను ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ నీ మనసులో ఉన్న ప్రేమని నా మనసులో నుంచి బయటకు తెప్పించే వరకు నువ్వు నన్ను మార్చుకున్నావు, మలుచుకున్నావు. నీలాగే అందరూ కూడా ఉంటే ఎంత గొప్పగా ఉంటుంది ఈ ప్రపంచం అనిపిస్తుంది. నిన్ను చూస్తుంటే నాకు ఇప్పుడిప్పుడే అనిపిస్తుంది, నీలో నాకు అన్ని రకాల భావనలు ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నాయి అని చెప్పి రాజ్ తన మనసు నిండా ఉన్న ప్రేమని కావ్యకైతే పంచిపెట్టడం జరుగుతుంది. అలాగే వాళ్ళిద్దరూ కూడా హనీమూన్ కూడా ముగిసిపోతుంది. ఇక సంతోషంగా తిరిగి ఇక ఇంటికి వద్దామని చెప్పి ఒకరికొకరు అందరికీ కావాల్సినవన్నీ కూడా షాపింగ్లు చేసుకొని చాలా సంతోషంగా వస్తూ ఉంటారు. ఇంతలో ఇక కళ్యాణ్ అలాగే ఈ వారంలో సారీ ఇక రాహుల్ రుద్రాని ఈ వారం రోజుల్లో దోచుకోవాల్సిన మొత్తం డబ్బుని అలాగే ఇక ఆఫీస్కి సంబంధించిన కంపెనీవి కొన్ని విషయాలన్నీ కూడా వేరే కంపెనీ వాళ్ళకి షేర్లన్నీ కూడా అమ్మేసి చాలా ఘోరాది ఘోరం పరిస్థితికి తీసుకొస్తాడు రాహుల్ అయితే. ఇక ఇటువైపు కావ్యరాజ్ ఒక్కటైపోయి ఇంటికి సంతోషంగా వస్తూ ఉంటే రాహుల్ రుద్రాని మాత్రం చాలా ఘోరంగా కంపెనీని దిగజార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో రాహుల్ని రుద్రానికి కావ్యరాజ్ ఏ రకంగా బుద్ధి చెప్తారో చూద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.